డియర్ లీడర్స్, ఈరోజు మన అన్నగారు పాయం భద్రయ్య గారు, ఆర్లగూడెం, పెద్ద ఆర్లగూడెం అండ్ సర్పంచ్ గారు కూడా ఉన్నారు. ఇక్కడ వచ్చేసి సార్ మనకి మన విన్ఫినిత్ ప్రొడక్ట్స్ వాడడం అనేది జరిగింది. పక్కనోళ్ళు మందు వేసారు కానీ ఎదగలేదు, వాళ్ళది ఎట్లేసిన మొక్క అట్లా అనేది ఉంది. అండ్ మనవి వాడారు, అసలు చేను అనేది చాలా చక్కగా అనేది వచ్చింది. ఒక్కసారికే ఇంత రిజల్ట్ అంటే not a joke. Winfinite power of the Winfinite, దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మనం. ఈ ఒకసారి మన సార్ పాయం భద్రయ్య గారు సార్తోనే ఒకసారి మాట్లాడదాం. ఒకసారి ఈ ప్రోడక్ట్ వాడారు కదా, అసలు ఎలా ఉంది ఒకసారి రిజల్ట్ ఒకసారి చెప్పండి సార్.
ఇది కిసాన్ 100 అని ఒక హాఫ్ లీటర్ బాటిల్, తర్వాత ఈ రెండు ఇచ్చారు.
ఓకే ఓకే, కొద్దిగా గట్టిగా చెప్పండి.
ఈ రెండు ఇచ్చారు. ఈ మూడు కలిపి డిఏపి యూరియాతో కలిపి వేశా.
అంటే మందు కట్టలు తగ్గించారా?
ఒక తగ్గించా.
ఎన్ని ఎన్ని కేజీ?
ఎకరానికి 2 కట్టలు చొప్పున వేసిన, 2 ఎకరానికి అంటే యూరియా ఒకటి, డిఏపి ఒకటి.
అంటే అందులో ఎన్ని కట్టలు తగ్గించారు?
అంటే ఇంతకుముందు ఎకరానికి ఒక 3 కట్టలు, అంటే 2 కట్టలున్నర 3 కట్టలు వేసేది.
ఓకే.
ఈసారి తగ్గియమని చెప్పారు కదా అనేసి కొంచెం తగ్గించి వేసినాం. కానీ ఒకసారి వేసా, ఇట్లా ఉన్నాయి మొక్కలు.
ఇప్పుడు చూడండి సార్, రైతు యొక్క మాటలతోనే చెప్పడం అనేది చూడండి. చెట్టు చూడండి ఎంత అనేది ఎదిగిందో, అసలు కొమ్మలు బ్రాంచెస్ అనేటి అలా చూపెట్టి అసలు ఎంత మంచిగా ఎదిగిందో. ఇవి ఇక్కడ రైతులు కూడా ఉన్నారు. యొక్క పక్క చేనును ఒకసారి చూపెట్టు, అది ఎలా ఉందో అసలు. అది అసలు చేను అనేది అసలు ఎదగలేదు మందు వేసినా కూడా. ఇది చూడండి, మనం వేసిన చేను ఎలా అనేది ఉందో ఒకసారి చూడండి సార్. మరి ఇది ఈ ప్రోడక్ట్ అనేది వాడారు కదా, మరి వేరే వాళ్ళకి చెప్పొచ్చా?
చెప్పొచ్చు, పర్వాలేదు, నాకు వేసినందుకు బాగుంది.
చూడండి, రైతు యొక్క మాటలతోనే చెప్పడం అనేది జరిగింది. ఖచ్చితంగా మీరు కూడా రైతుకి తక్కువ ఖర్చు ఎక్కువ దిగుబడి రావాలి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో రైతు చాలా నష్టపోతుండు కనుక ఖచ్చితంగా అందరూ ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడండి, విన్ఫినిత్ ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడండి, సక్సెస్ అనేది అవ్వండి. Okay okay, thank you friends. Infinity of health and wealth.